ప్రశాంతంగా ఏది ఉండకూడదు నాకు ఈ మేకప్ ఇది నాకు పెద్ద చిరాకు మెడలు ఏం వేసుకో ఏం వేసుకో ఎప్పుడు వేసుకోలేదు నేను ఏది వేసుకోను దాని గురించి అడిగారు నేను ఎప్పుడు అంత దానికంత ప్రిఫరెన్స్ ఇలా అంటే పెళ్ళి అంటే తాళిలో ఉంటది మెట్టెల్లో ఉంటది గాజుల్లో నేను మెట్లు ఉన్నాయి నేను అది ఎప్పుడు చూసా చూసే కాలేదు అంటే జస్ట్ క్వశ్చన్ అడిగే ముందు జస్ట్ చెక్ చేసా ఓకే అయితే కానీ నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు అర్థం చేసుకోవాలి ఒకరి కోసం ఒకరిష్టాలు మార్చుకోవాలి ఒకరినొకరికి సపోర్ట్ చేసుకోవాలి వాళ్ళు పెద్ద వాళ్ళు చెప్పారు ఇట్ అండ్ నేను కూడా తల్లను కట్టించుకున్నా అక్కడ వరకు ఓకే అదంతా నేను గా నేనంత సీరియస్ గా ఏం తీసుకోలేదండి చాలా అదిగా ఉంటాం మేమైతే మంచిగా ఉంటాం అండి వీళ్ళందరూ అంటారు ఏంది నేను మనోస్తో తో ఒక వీడియో చేశాను బీగి బీగి మంచి హిట్ టెన్ మిలియన్స్ అండి సో అక్కడ ఎవరితో చేయలేదు ఆ రీల్ చూడగానే కామెంట్స్ అండి ఎన్ని వేల కామెంట్స్ అనుకుంటున్నారు వేలు డిలీట్ చేయలేక ఇది పోయింది నేను కాంపెన్సేషన్ ఆఫ్ చేయలేదులే పెట్టాను చూద్దామని కానీ అందులో ప్రతి ఒక్కడొకటే మాట ఏంటి నాకు ఇది మొగ్గుని రేపెత్తుంది రెండోది ఈడే దీని బాయ్ ఫ్రెండ్ అండ్ మామూలు మామ పెద్ద లక్ష ఈ రిలేషన్షిప్ లో ఉన్నారంటారు సార్ మనోజ్ అతను ఏంటి కూడా నాకు తెలియదు స్టూడియో ఉందని ఒక అబ్బాయి చెప్పాడు స్టూడియోకి వెళ్ళాము చూసాము ఆ స్టూడియోలో డాన్స్ రీల్ అంటే నా సాంగ్ ఏమంటారు ప్రమోషన్ రీల్ చేసాము దాని తర్వాత అట్లా తను తెలుసు దాని తర్వాత నేను ఈ సాంగ్ అనుకున్నాను ఎవరితో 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 అనుకుంటే మనోజ్ కొరియోగ్రఫీ బాగా చేస్తాడు కొంచెం మనకి డాన్స్ రీల్ సెలెక్ట్ చేసిన పర్సన్ కూడా ఆ లెవెల్లో ఉంటేనే సూట్ అవుతా సూట్ అవ్వాలి కదండి సో అట్లని చెప్పి సెలెక్ట్ చేశాను తను నేను ఇప్పుడు కాల్ కూడా మాట్లాడలేదు తనతో జస్ట్ ఓన్లీ ఒక మెసేజ్ మనోజ్ కమింగ్ టు స్టూడియో ఈ రీల్ ప్లాన్డ్ ఓకే మేడం రండి అంతే మళ్ళీ ఎప్పుడు నాకేదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు మాత్రమే తన నేను పింగ్ చేస్తా అలాంటిది వీళ్ళు డిసైడ్ అయిపోయారు వాడి నా లవర్ అంటారు వాడు నా బాయ్ ఫ్రెండ్ అంటారు పక్క రిలేషన్షిప్ లో ఉన్న అంటారు హస్బెండ్ ని అంటారు అరే నేను మా ఆయన ఎట్లున్నామో చూసిరనుకో సచిపోతారు మీరు తెలుసా తెలుసాగా ఉంటుంది తెలుసా అన్యోన్యత నాకు అసలు నాకు అసలు అర్థమే కాదు నా మెంటల్ స్టేటస్ ఏందో మీకు తెలియదు నా బాడీ నేను ఎట్లుంటానో మీకు తెలియదు డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి నాకంత ఓపిక లేదు చాటింగ్ అంటే అసహ్యం కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్ తో ఇట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అంటే ఎంత అంకంఫర్ట్ ఉంటుంది తెలుసా ఎప్పుడెప్పుడు ఎప్పుడు పోవాలరా బాబు ఇంటి నుంచి ఇంటికి పోవాలి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్దాం మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా వీళ్ళ రీల్ చూసి ఏదో అనుకుంటా నేను అదే అంటాను సార్ ఒక రీల్ని చూసి ఎందుకండి ఒక జడ్జ్ చేసేస్తారు ఓ డ్రెస్సింగ్ చూసి డ్రెస్ లో ఏముంటది నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు అంటే డ్రెస్ ఇంకా లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా ఇంకా నా ఇష్టం ఏముండదు నేను ఇంకో రెండు మూడు సంవత్సరాలు వేసుకుంటాను రెండు మూడు సంవత్సరాలు మా అబ్బాయి ఎందుకు వచ్చేస్తాడు అంటే సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి కూడా లెవెన్ టు ఇయర్స్ వస్తుంది అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ నేను వేసుకోలేను కదా మంటే నేను వేరే ఫ్యూచర్లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడిగితే నేను వేసుకోకపోతే అది నేను ఫీల్ అవ్వాలా నేను పుట్టింది ఎవరి కోసం మీకోసం మిమ్మల్ని సాటిస్ఫై పుట్టినా మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం ఇప్పుడు నేను రెగ్యులర్ గా నేను అలాగే ఉంటాను సార్ లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకో ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి ప్యాంట్లు ఎప్పుడన్నా మా ఆయన చూసాడా మా ఆయన ఇంకొక హ్యాపీ అంటే చెప్పనా శారీస్ లో ప్రమోషన్ చేస్తూ శారీస్ లో రెడీ వెళ్తున్న విషయమా అమ్మ నా జన్మ ధన్యమైపోయింది నేను ఇంకా సత్యవరకు చూడని అనుకున్నాను చూడాల ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రమే వెళ్తాను సార్ అత్త వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ కానీ పక్క శారీ ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ సారీ మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్త మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్ అందరికి తెలుసు కదా సార్ చిన్న ఉన్న కొన్ని చూసారు కదా లైక్ ఈ మగ పిల్లల పెరిగింది ఈ పిల్లకి అలవాటు సో అదే కానీ అత్తే వాళ్ళకి తెలియదు కదా కానీ అత్తే వాళ్ళ వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్టర్న్ లోనే ఎక్కువ ఉంటది అని సో అట్లా సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఏమంటే ఇన్స్టాగ్రామ్ వచ్చిందో చీరలలో కనిపించినవి నా జన్మ ధన్యం అయిపోయింది నేను ఇందాక నుంచి మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళు జిగ్ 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 మెరుస్తున్నాయి అనమాట మిమ్మల్ని కాదు మిమ్మల్ని చూడడం అనే కాదు మీ చేతికి ఒక రింగ్ ఉంది నాకు మెరుస్తుంది అది డైమండ్ అది అవునండి అవునండి కళ్ళ కొడుతుంది అది నిజంగానా లైట్ లైట్ థింగ్ వల్ల సప్ సప్ సూపం కొడుతుంది డైమండ్ మీరే కొనుక్కున్నది నేనే కొనుక్కున్నాను నేనే కొనుక్కుంటాను నాకు ఎవరు కొనిస్తారండి ఆపదలో ఉన్నప్పుడు అన్నమే పెట్టలేదు డై పిలిచి డైమండ్ రింగ్ ఎవరు పెడతారండి మీరు బాగున్నారు ఇప్పుడు రిచ్ అయిపోయారు మనది మనమే కొనుక్కోవాలి రిచ్ రిచ్ ఏం కాదండి రిచ్ అంటే అండి వేల్ సెట్ ఇల్లు రెండు ఇల్లులు ఉన్నాయి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది మనం ఏం చేయబైనా ఇన్కమ్ వస్తుందంటే అప్పుడు కాల్ రిచ్ మనం ఏంటంటే ఈ రోజు చేసుకుంటే ఉంటది లేకపోతే ఉండదు అందుకోసం నాకు ఆ ప్రౌడ్నెస్ లేదు ఈ రోజు ఉంటది రేపు ఉండదు ఈ రోజు ఉందని చెప్పి నేను ప్రౌడ్నెస్ చూపిస్తా రేపు నాకు లేనప్పుడు అందరూ ఏమైనా లోపల నవ్వుకుంటారు అప్పుడు ఏషాలు ఇప్పుడేంటి బాగానే అది ఎందుకండి అందుకే నేను ఎప్పుడైతే నా ఇన్కమ్ జనరేట్ అయ్యింది నేనైతే అన్ని కొరం స్టార్ట్ చేసి అంత అవుతుందో మొత్తం కంప్లీట్ ఈగో పొగరు అన్ని పడిపోయాయి కంప్లీట్ గా పొలైట్గా అయిపోయినా అండి ఎవరు ఏమన్నా సరే పడుతున్నాను కూడా ఈవెన్ బయట ఎవరైనా ఏమన్నా ఇప్పుడు బాలలో కోపం వచ్చి మాట అంటాడు కోపం వస్తుందండి ఓసారి అదే డైలాగ్ గుర్తొస్తుంది ఎక్కడ నెగ్గాలో కాదే ఎక్కడ తగ్గాలో తెలియాలి సర్లే అన్నే కదా అంటాడు అలుగుతా మాట్లాడను మళ్ళీ దాని తర్వాత మళ్ళీ రెండు రోజులు మళ్ళీ దాని తర్వాత మాట్లాడుతుంది ఈ వీడియోస్ వల్ల మీకు మీ ఫ్యామిలీ ఏం ఇష్యూస్ రాలే ఏం ఇష్యూస్ రాలే అండి ఇప్పుడు ఏం రాలేదు అంత హ్యాపీగా ఉన్నా అంత హ్యాపీ ఎందుకు చెప్పనా ఈ రీజన్ కూడా చెప్తా ఇప్పుడు ఎవరికైనా ఉండదా వైఫ్ వెళ్ళి అతనితో అలా డాన్స్ చేస్తుంది ఇలా డాన్స్ చేస్తుంది బట్ థింగ్ అంటే నేను వెళ్ళేటప్పుడు ఒక్కదాని ఎప్పుడు వెళ్ళలేదు ఎప్పుడు ఇప్పుడు నేను డాన్స్ స్టూడియోకి వెళ్తా పక్క మాది పెద్దగా అన్నాను వాళ్ళ పక్కనే మా అల్లుడు మా పెద్ద కొడుకో సెకండ్ కొడుకో లేదంటే డ్రైవర్ ఇప్పుడు అయితే కార్ తీసుకున్నాను కాబట్టి కార్ తీసుకున్నప్పటికీ డ్రైవర్ ఉంటున్నాడు మరి ఇంకేంటండి ఉంటారు డాన్స్ స్టూడియోలో చేసేటప్పుడు పక్క అక్కడ డాన్స్ చేసేటప్పుడు ఫ్యాన్ పట్టుకోవడానికి ఒకరు ఉంటారు వీడియో తీయడానికి ఒకరు ఉంటారు సాంగ్ ప్లే చేయడానికి ఒకరు ఉంటారు సినిమా సెటప్ ఒక రీల్ వీళ్ళందరూ ఏమనుకుంటారు అతను వెళ్ళి డాన్స్ స్టూడియోకి వెళ్ళి డాన్స్ రీల్ చేసి వచ్చింది ఆ చేలో విదర్ మధ్య ఉంది పోయిన ఇమీడియట్ గా ప్రాక్టీస్ ఉంటది టేక్ ఉంటాయి వెళ్ళిపోవాలంతా ఇంటికి నా టార్గెట్ ఏంది ఫస్ట్ ఇంటికి పోవాల ఇక వీనందరు ఏదో సో అక్కడ తెలుసు కదా సార్ ఏం జరుగుతుందని మా హస్బెండ్ క్లియర్ గా తెలుసు అందరికి తెలియదు జనాలు అందరికీ తెలియదు తెలియాల్సిన అవసరం కూడా లేదు ఏం జరుగుతుంది కారు కారు డ్రైవింగ్ నేను డ్రైవింగ్ కూడా స్టార్ట్ చేశాను డ్రైవింగ్ కూడా వేసుకుంటున్నారా ఓ నేను చేసుకున్నానండి ఎప్పుడు మొన్న రీసెంట్గా కొన్నారు కదా కారు త్రీ మంత్స్ అవుతుంది త్రీ మంత్స్ అవుతుంది కదా కారు నా హ్యాపీ యాక్టివా నుంచి కారు కొచ్చాను నెక్స్ట్ ఇంకో కార్ మారుతుర్రు మంచి కార్ పెద్ద కార్ బెంజ్ బీమ్ అంత అంతలేదండి కారు మనకు ఉందా లేదా అంతే అంతే అది కూడా ఇంకా ఎందుకు అని అంటే ఒక షూట్ కి నేను కొనలే కొనాలో నా తాట్ లేదు నిజం చెప్పాలంటే ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇదంతా రోజు చూసి నాకు భయం కానీ నేను ఒక కుబేర సిల్క్స్ కి వెళ్ళనండి కుబేర సిల్క్ ఓపెనింగ్ వెళ్ళాము వెళ్తే మీడియా వచ్చింది బాగానే చాలా కెమెరాలు వచ్చేసినాయి అక్కడికి వెళ్ళగానే నన్ను ఫస్ట్ క్వశ్చన్ ఎలా వచ్చారు మీరు మీ కారు ఎక్కడ ఆటోలో వచ్చా తెలియదు కదండి మనం మనం ఓ క్యాబ్లో అదేం చెప్పలేదు ఆటోలో వచ్చారంటే ఆటోలో వచ్చినావా అలా అనేసారండి తర్వాత బాలరాజుకి సేమ్ థింగ్ కన్వే చేసిన బాలరాజు నన్ను అంటే ఇన్ఫ్లుయెన్సెస్ అమ్మా మనకు ఉండాలి మన అదే చూస్తారు వీళ్ళు నీకు తెలియదు సో అప్పుడు అందరు ఇన్ఫ్లుయెన్స్ ఉందండి సో నేను తీసుకున్నా ఇంకా కానీ తీసుకున్నాక మాత్రం చాలా కంఫర్టబుల్ గా ఉంది రోజు ఫోర్ షూట్స్ కూడా చేసేస్తున్నా ఇక్కడ కొంచెం కంఫర్ట్ ఉంది కదండి అట్లా మరి మీరు తెలంగాణ ఇది మ్యాక్స్ మీరు డాన్స్ కూడా బాగా చేస్తారు ఫోక్ సాంగ్స్ ఆఫర్స్ ఇప్పుడు రాలేదా మరి మీకు వచ్చాయండి మరి ఎందుకు చేయలేదు వచ్చినా చేసినా దాని తర్వాత ఒక లాస్ట్ ఫోక్ సాంగ్ షూట్ చేసినప్పుడు చాలా ట్రబుల్ ఫేస్ చేశానండి ఏంటి అంటే కొంచెం ఎండాకాలము నేను ఇది కూడా చెప్పడం మర్చిపోయాను నాకు ఎక్కువ ఎండ పడదు చలి తట్టుకోలేను ఏసీ కూడా ఎక్కువ పడదు నేను అట్లా అట్లా ఉంటా ఆ ఎండలు తీసుకొని పోయి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ వరకు పెట్టేసరికి దాని మీదనే నాకు భయం కలిగిందండి భయం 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 పుట్టింది దాని మీద వద్దులే అని చెప్పేసి నెక్స్ట్ సాంగ్స్ అన్ని పోస్ట్ పోన్ చేసి పోస్ట్ పోన్ చేసి అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అదంతా దేకు దేకు అన్న గుంతా నన్ను అట్లా క్యారెక్టర్ నేను చేయాల్సిందండి రెండు రెండు టూ మంత్స్ అయిందా టూ మంత్స్ ముందు అడిగాడు సో అది అట్లా హోల్డ్ పెట్టి హోల్డ్ పెట్టి లాస్ట్ తీసుకెళ్లి వేరే వాళ్ళతో చేశాడు తను అప్పుడు కూడా అన్నాడు మీరు చేసి ఉంటే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక ఊపూపేది వేయడం ఆ సాంగ్ ఇంకా క్రేజీ లెవెల్ పోతున్నాయి కానీ మీరు లేదంటే ఆ సాంగ్ కూడా కొంచెం అట్లా ఉంది అని ఇంట్లో వాళ్ళు కూడా వద్దన్నారు ఆల్రెడీ నీకు ఉన్న నెగిటివే చాలు మళ్ళీ పెద్ద నెగిటివ్ ఎందుకు అన్నారు నేనన్నా నిన్న ముందు నిన్న సరైన అయ్యా అట్లా కూడా అన్నా గానీ కానీ నాకు అది అత్త తలుచుకున్నాను సార్ ఆ సమ్మర్ ఆ పొల్యూషన్ ఎండల్యూషన్ దానివల్ల అట్లేం లేదండి ఏమైనా ఇంట్లో షూట్స్ ఉంటాయి తల్లి లచ్చులు సాంగ్ చేసిన తల్లీలచ్చులు ఆ సాంగ్ మదర్ క్యారెక్టర్ చేశాను సో అలాంటివి ఓకే ఇంట్లో ఉండి షెల్టర్ ఉంటది పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఎగరాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఫోక్ సాంగ్ ఏంటంటే అంటే లో ఒకటి దగ్గరగా ఒకటి తీసుకుంటేనే ఉంటాను సేమ్ స్టెప్స్ అట్లా నాకు కొంచెం ప్రెషర్ లో ఫీల్ అయ్యాను అలాంటివి చేస్తాను కానీ ఇంకొకటి కూడా చూడండి సార్ ఇప్పుడు శివ నేను ఈ స్లీవ్లెస్ డ్రెస్ ఇలాంటివి ఏమైనా వేసుకొని కొన్ని ప్రమోషన్స్ కి మనం స్టైల్కి పోవాలి తప్పదు కొన్ని ప్రమోషన్స్ కి శారీలో వెళ్తాం కొన్ని గాగ్రాస్ అట్లా అన్ని డ్రెస్సింగ్స్ యూజ్ చేస్తారు నేను నాట్ ఓన్లీ దిస్ ఓన్లీ శారీ కాకుండా ఏ డ్రెస్సింగ్ తగ్గట్టు ఆ హెయిర్ స్టైల్స్ అవన్నీ ఉంటాయి అమ్మాయిలుగా అమ్మాయిలకి అయితే ఉంటారో మీకు తెలియదు డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి నాకంత ఓపిక లేదు చాటింగ్ అంటే అసహ్యం కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్ తో ఇట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే ఎంత అంకంఫర్ట్ ఉంటుంది తెలుసా ఎప్పుడెప్పుడు ఇప్పుడు పోవాలరా బాబు ఈ నుంచి ఇంటి పోవాలి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్దాం మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా వీళ్ళ రీల్ చూసేది అనుకుంటా నేను అదే అంటాను సార్ ఒక రీల్ ని చూసి ఎందుకండి ఒక జడ్జ్ చేసేస్తారు ఓ డ్రెస్సింగ్ చూసి కూడా డ్రెస్ లో ఏముంటది నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు అంటే డ్రెస్ ఇంకా స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా ఇంకా నా ఇష్టం ఏముండదు నేను ఇంకో రెండు మూడు సంవత్సరాలు వేసుకుంటాను రెండు మూడు సంవత్సరాలు మా అబ్బాయి ఎందుకు వచ్చేస్తాడు అంటే సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి కూడా లెవెన్ టు ఇయర్స్ వస్తుంది అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ నేను వేసుకోలేను కదా మంటే నేను ఫ్యూచర్ లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడి అయితే నేను వేసుకోకపోతే అది నేను ఫీల్ అవ్వాలా నేను పుట్టింది ఎవరి కోసం మీకోసం మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి పుట్టినా నేను పుట్టినా మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం కాలే మీరు నేను రెగ్యులర్ గా నేను అలాగే ఉంటాను సార్ లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకో ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి ప్యాంట్లు ఎప్పుడన్నా ఆయన చూసాడా మా ఆయన ఇంకొక హ్యాపీ ఏంటో చెప్పనా శారీస్ లో ప్రమోషన్ చేస్తూ శారీస్ లో రెడీ వెళ్తున్న విషయమా అమ్మ నా జన్మ ధన్యమైపోయింది నేను ఇంకా సత్య వరకు చూడాలనుకున్నా నేను ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం వెళ్తాను సార్ అత్తే వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ అని కానీ పక్క శారీ ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ పోగొట్టు పక్క సారీ మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్త మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్ అందరికి తెలుసు కదా సార్ చిన్న ఉన్నప్పుడు చూసారు కదా లైక్ ఈ మేము అమ్మఒ పెరిగింది ఈ పిల్లలకు అలవాటు సో అదే కానీ అత్తే వాళ్ళకి తెలియదు కదా కానీ అత్త వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్టర్న్ లోనే ఎక్కుంటది అని సో అట్లా సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు